చూడండి ఫ్రెండ్స్, మనకి చెస్ట్ నుంచి వేస్ట్ నుంచి హిప్ వరకు ఇలా నీట్గా అనేది వచ్చిందనమాట. ఎక్కడ ఫోల్డింగ్ అనేది లేకుండా ఇలా నీట్గా వస్తుంది. చూడండి, మనకి వేసుకున్నట్టుగా యాంగిల్ అనేది కనబడుతుంది కదా. చూడండి, నెక్ కూడా ఇక్కడ హై నెక్ అనేది వస్తుందన్నమాట. షార్ట్ హ్యాండ్స్ ఇలా ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సువర్ణని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మనం కట్ చేసుకున్నాం కదా ఇంతకుముందు పంజాబీ డ్రెస్ని, దాన్ని ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ముందుగా వచ్చేసి హ్యాండ్స్ అనేది తీసుకుందాం మనము. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి ఇది వచ్చేసి రాంగ్ సైడ్ కదా. రాంగ్ సైడ్ మీద మనము లైనింగ్ క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని దీన్ని ఫోల్డ్ చేయాలన్నమాట. చిన్నగా ఇలా ఒక రెండు లేయర్లలో ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీనికి పైపింగ్ అనేది మనము వేయట్లేదు కాబట్టి. కుట్టు కూడా చిన్న కుట్టు, మనకి ఇంకా దీంతో ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట హ్యాండ్కి. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి జాయింట్ చేసేసుకుందాం. లైనింగ్ అనేది దీన్ని జాయింట్ చేసేసుకొని లూజ్ కుట్టు అనేది పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ మనం ఖర్చు పాయింట్ అనేది పెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి రైట్ సైడ్ వస్తుందంట, అంటే ఫ్రంట్ సైడ్ వస్తుంది అనమాట. అదే విధంగా ఇప్పుడు కూడా ఈ ఖర్చు పాయింట్ ఉంది అనేది ఇటువైపు రెండు ఒకే విధంగా ఒకే దగ్గర ఒకే సైడ్ అనేది ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇది కూడా సేమ్ ఇందాకనే ఇక్కడ వచ్చేసి చిన్న కుట్టు అనేది టైట్గా వేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకుందాం. ఇలా టక్స్ అనేది మనము పెట్టుకోవాలన్నమాట, మనకి గుర్తుంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి హ్యాండ్స్ రెడీ అయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కదా. ఫ్రంట్ పార్ట్ని మనము ఫస్ట్ లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకున్నాం. లైనింగ్తో జాయిన్ చేసుకున్న తర్వాత మనము నెక్కి నెక్ పీస్ అనేది వేసుకున్నాం. ఇది వచ్చేసి కూడా లూజ్ కుట్ అనేది మనం పెట్టుకోవాలన్నమాట.
ఇలా చుట్టూరు అనేది మనము లైనింగ్ జాయింట్ చేసేసుకుందాం. ఎక్కడ ముడతలు లేకుండా ముందుగానే చూసుకోవాలి, ఎందుకంటే ఇది కాటన్ కదా. ఇప్పుడు మనము లైనింగ్ జాయింట్ చేసుకున్నాక ఈ కింద అనేది ఉంటుంది కదా మనకి, ఈ కింద అనేది మనము ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఇది లోపల వైపుకే పెట్టాలన్నమాట, మనకి బయటికి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. దీని ముందు అయినా కూడా జాయింట్ చేసేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా అనేది మనము తర్వాత కట్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని జాయింట్ చేసుకుందాం. జాయింట్ కంటే ముందు ఇది ఫస్ట్ మనము ఇక్కడ కిందనే ఫోల్డింగ్ చేసుకుందాం, ఎందుకంటే ఈజీగా ఉంటుంది. అలా వేయడం అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకని ఫస్ట్ ఇలా వేసేసుకుందాం. ఇలా అయితే సింపుల్గా టక్కున వేసేయచ్చు. ఇప్పుడు ఆన్ చేసాం కదా, ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఈ ఫోల్డింగ్ ఉంది ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. మనకి ఫినిషింగ్ అనేది ఇలా నీట్గా ఉండాలన్నమాట. ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకొని స్టార్ట్ చేయాలి. ఇలా బ్యాక్ దాన్ని కూడా మనము లైనింగ్ ఒరిజినల్ని ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఈజీ ఏం లేదు, ఫ్రంట్లో ఎలా జాయింట్ చేస్తామో బ్యాక్లో కూడా అలాగే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనము ఫ్రంట్ బ్యాక్ని చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకు బ్యాక్ పీస్. దీనికి మనము క్రాస్ పీస్ తీసుకొని బ్యాక్ అనేది నెక్ పీస్ వేసుకుందాం. క్రాస్ పీస్లు అనేటివి ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. క్లాత్ ఇలా స్ట్రైట్ ఉంది, ఇలా తీసుకుంటే సాగదు, ఇలా తీసుకుంటే మనకి క్లాత్ అనేది ఇలా సాగుతుంది అనమాట. లైట్ ఆన్ చేసి క్రాస్ పీస్ని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా అనేది ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఉంది కదా, మనము ఈ పీస్ని అనేది ఇలా పెట్టుకోవాలన్నమాట.
ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేయాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకుంటేనే మనకి నీట్గా తిరుగుతుంది అనమాట. కొంచెం చూసుకొని పెట్టండి, ఎందుకంటే జాగ్రత్తగా, కొంచెం ఎక్కువ తగ్గిపోయినా మళ్ళీ నెక్ మొత్తం పోతుంది. ఇప్పుడు ఇది ఉందిగా, దీనిపైన ఇలా కుట్టు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా ఉల్టా సైడ్ పెట్టేసుకుని ఇలా ఒక ఫోల్డ్ చేసి రెండో ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఇది ఇలా నీట్గా అనేది రావాలన్నమాట. దీనికి కుట్టే వేసేసుకోవాలి. హెమ్మింగ్ వేసేస్తే తొందరగా వెళ్ళిపోతుంది, ఊడిపోతుంది అని అంటారు కాబట్టి కుట్టు వేసుకుంటేనే కొంచెం లైఫ్ వస్తుంది అనమాట. ఇలా కుట్టేసుకుంటే మనకి నెక్ అనేది రెడీ అవుతుంది. చూడండి, మనకి నెక్ అనేది రెడీ అయ్యింది. ఇప్పుడు ఫ్రంట్ కూడా సేమ్ అదే విధంగా చేసుకోవాలన్నమాట. ఫ్రంట్లో కూడా ఇలా టక్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇప్పటిలాగే సేమ్ బ్యాక్ మనం ఎలా అయితే వేసుకున్నామో సేమ్ అదే విధంగా దీన్ని కూడా వేసుకోవాలి అన్నమాట. ఇలా పెట్టుకొని దీనిపైన బ్యాక్ ఇప్పుడు మనం రైట్లో పెట్టాం కదా, అదే రైట్ పైన ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మనము రెండు షోల్డర్స్ అనేటివి జాయింట్ చేసుకున్నాం. కరెక్ట్గా చూసుకోవాలి, ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్స్ రెండు సమానంగా ఉండాలి, లేకపోతే భుజాల దగ్గర అటు ఇటుగా అయిపోతుంది అన్నమాట. దాని తర్వాత మనకి నెక్ అనేది ఇలా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ కాబట్టి ఫ్రంట్ సైడ్లో మనకి ఈ ఖర్చు అనేది ఉంది కదా, ఇది ఫ్రంట్ సైడ్ రావాలి కాబట్టి ఇది మనము ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా అంత నెమ్మదిగా తిప్పుతూ షోల్డర్స్ రెండు జాయింట్ చేస్తాం కదా, ఆ జాయింట్ చేసింది కంపల్సరీగా బ్యాక్ వైపుకే మలిపి కుట్టాలన్నమాట. అలా మలిపితేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది భుజాల దగ్గర.
దీనికి మళ్ళీ డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. రెండు రెండు స్టిచెస్ అనేవి వేస్తే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇదే విధంగా మనము ఇటు సైడ్ కూడా వేసుకుందాం. ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నాక మనం ఏం చేయాలంటే ఈ రెండు హ్యాండ్స్ని ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇక్కడ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. మనం ఇక్కడ ఖర్చు మార్క్ అనేది పెట్టుకున్నాం కదా, ఇటువైపు కూడా ఖర్చు మార్క్ ఉంటుంది. ఈ ఖర్చు మార్క్ కరెక్ట్గా చూడండి, ఇలా ఇలా వస్తే మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు మార్కింగ్ పెట్టేసుకొని మనము స్టిచెస్ వేసుకుందాం. మనం హ్యాండ్ లూజ్ నుంచి మనకి ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ ఉంది కదా, ఇదే మార్కింగ్ మీద వేసి నేను చూపిస్తాను చూడండి, కరెక్ట్గా అనేది వస్తుంది అన్నమాట. చూడండి, ఇవతల వైపున ఎలాంటి మార్కింగ్స్ అనేది పెట్టలేదు. నేను కరెక్ట్గా 2 ఇంచులు అనేది ఇలా చూసుకుంటూ మాత్రమే నేను స్టిచ్ వేస్తాను. చూస్తూ ఉండండి, కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇక్కడ నుంచి కరెక్ట్గా చూడండి మనకి ఎంత ఉంది మార్కింగ్, సేమ్ ఎగ్జాక్ట్గా 19 వచ్చింది. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి మనకి 17 ఇంచులు అనేది వచ్చింది. అయితే మనకి ఇది కావాల్సింది 36, 38, 34. ఇక్కడ 17 వచ్చేసింది, ఇక్కడ 19 వచ్చేసింది. అంటే 38 ప్లస్ 34 మనకి కరెక్ట్గా వచ్చింది కదా. ఇక్కడ మనము ఎక్స్ట్రా కోసం అని లూజ్ ఉంటాయి కదా, ఎక్స్ట్రా స్టిచ్చెస్ అనేది వేసుకోవాలన్నమాట. సేమ్ ఇక్కడ కూడా ఎక్స్ట్రా స్టిచెస్ వేసుకుందాం. ఇప్పుడు ఇలా వచ్చేసి ఓపెన్ చేసేసుకొని మనము మనకి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఇక్కడ ఫోల్డింగ్ కోసం అని, చిన్నగా హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్ పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా చూడండి. కొత్తగా చేస్తున్నారని అనుకోకండి, కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయడం కూడా గొప్ప విషయము. కాబట్టి మీరు తప్పకుండా చూడండి. మీకు అర్థం కాకపోతే కామెంట్ పెట్టండి.
ఓకే, ఇప్పుడు ఇక్కడ మనము ఈ మిడిల్ అనేది లేపాలి. మిడిల్ని లేపి ఇలా మనము ఇక్కడ షేప్ అనేది ఇక్కడ బాగా రావాలన్నమాట. నీట్గా ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి ఇక్కడ, ఎందుకంటే మనకి ఇక్కడ హిప్ దగ్గర ఊరికూరికే స్టిచ్చెస్ అనేవి ఊడిపోతుంటాయి కాబట్టి డబుల్ స్టిచ్ వేసుకొని ఇలా మళ్ళీ యథావిధిగా కుట్టేసుకోవాలన్నమాట. ఏం లేదండి, చాలా అంటే చాలా సింపుల్గా Punjabi dress cutting. Punjabi dress cutting pant అయినా ప్లస్ టాప్ అయినా ఏదైనా సరే ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా హాఫ్ ఇంచ్కి ఒక ఫోల్డింగ్, హాఫ్ ఇంచ్కి ఒక ఫోల్డింగ్ అనేది వేసుకొని మనము స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ హిప్ దగ్గర మాత్రం డబుల్ స్టిచ్ వేసుకోండి. అలాగే నీట్గా చూసుకొని వేయాలి, లేకపోతే ఇక్కడ గలీజ్గా అనిపిస్తుంది అనమాట. ఇలా చిన్న కుట్టుని లాగి పట్టి 2 సార్లు అంటే మనకి స్ట్రాంగ్గా పడిపోతుంది. ఇప్పుడు మనము ఇక్కడ స్టిచ్ అనేది వేసుకున్నాం కదా లోపల వైపు, ఇటువైపు కూడా స్టిచ్ అనేది ఇలా వేసుకుంటే మనకి టాప్కి ఇదైతే మంచిగా కూర్చుంటుంది అనమాట. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మొత్తము డ్రెస్ కంప్లీట్ అయినాక ఉల్టా పెట్టేసి మనం ఐరన్ చేయాలి. ఐరన్ చేస్తే చాలా అంటే చాలా బాగా కూర్చుంటుంది డ్రెస్. మనకి ఇది రెండు రెండు స్టిచ్చెస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కింద కూడా సేమ్ అదే విధంగా ఇలా పెట్టేసుకుని జస్ట్ హాఫ్ ఇంచ్ ఫోల్డ్లో పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకోవడమే.
మేము కూడా కొనుక్కున్నాం. నాకు కావాలని డాడీ కొన్నాడు. మంచిగా ఉందా? ఓ.
ఓకే, దీనికి కూడా కింద కూడా ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా వేసుకొని నీట్గా దారాలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు కూడా సేమ్ అంతే. ఫ్రెండ్స్, మనకి డ్రెస్ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఉల్టా తీసి చూపిస్తాను. మనకి ఇలా వేసాను కదా, ఇలా మీకు చూడడానికి ఎలా ఉందో నాకు తెలీదు, నేనైతే బొమ్మకు వేసి చూపిస్తాను చూడండి.